అరే ద్వారకరా, ఈ ఆళ్ళ నీకు ఇంకో ప్రశ్న వేద్దామనమ్మా. మీ నాన్న పర్లేదు ఇంకో ప్రశ్న ఏంటి రోజుకొకటే, మా వాడి తెలివితేటలు పెరుగుతాయి అన్నాడు. ఇవాళ ఇంకో ప్రశ్న రా. ఏంటంటే ఇది లేకపోతే బతకలేం. ఏంటిరా ఏంటి చెప్పు, నేను నాలుగు ఇస్తాను, నువ్వు జవాబు చెప్పు. బంగారం, ఇల్లు, భార్య, సెల్ల. ఇందులో ఏది లేకపోతే మనం బతకలేమురా చెప్పరా. 4 పాయింట్లు ఇచ్చాం. ఇది లేకపోతే మనం బతకలేం. ఏటి? బంగారం, ఇల్లు, భార్య, సెల్ల అని చెప్పరా. చెప్ప, నీకు ఎంత టైం కావాలో తీసుకో. నువ్వు బంగారం అంటావా, ఇల్లు అంటావా, భార్య అంటావా, సెల్ అంటావా చెప్పు. నేను అనుకున్నది నువ్వు అనుకున్నది ఒకటే అనుకో. నీకు రికమెండ్ చేస్తాను, పెళ్ళి అయిపోద్ది. మీ నాన్న పెళ్లి చేస్తాడు నీ పెళ్ళి అంతే. చెప్పు ఏంటంట? భార్య. ఓ భార్య లేకుండా చాలా మంది బతికేస్తారు కదా. అదే కరెక్ట్ కాదు, తప్పు. రెండోది ఇల్లా. ఇల్లు ఎందుకురా బాబు, ఎక్కడ కావాలంటే అక్కడ ఓ బోడి చోట్ల ఏరు మీద పడుకోవచ్చు, దేవాలయం పడుకోవచ్చు, సత్రంలో పడుకోవచ్చు, డబ్బులు ఉంటే హోటల్లో పడుకుంటాం రూమ్ తీసుకొని. అది కరెక్ట్ కాదు. ఇంకేటంటే చెప్పు. సెల్ల పిచ్చి సెల్ల సెల్ల కొంతమంది అందరికి ఉందేట్రా, సెల్ల లేకుండా బతకట్లేదా? మూడు అయిపోయింది, ఇంకా నాలుగోది నువ్వు చెప్పేది ఏంట్రా? నేనే చెప్తాను. బంగారం. బంగారం లేకపోతే మనం బతకలేము. బంగారం ఉందనుకో బ్రహ్మాండం ఇల్లు కట్టుకోవచ్చు బంగారం అమ్మేసుకుని. బంగారం ఉందనుకో, ఎప్పుడైతే బంగారం లాంటి ఇల్లు కట్టుకున్నామో ఎవడో పిల్లని ఎత్తాడు, పెళ్లి చేసుకోవచ్చు, భార్య వచ్చేస్తుంది. ఎందుకంటే నీ బంగారం ఉందనుకో, బంగారం అంతా అమ్మేసాం, బోలెడు డబ్బులు వచ్చినాయి అనుకో, నువ్వు సెల్ కాదు, ల్యాప్టాప్ కాదు, సినిమా థియేటర్ కట్టుకోవచ్చు. అందుకని బంగారం రా బాబు, బంగారం లేకపోతే మనిషి బతకలేడు. బంగారం ఉంటే ఇల్లు వస్తుంది, భార్య వస్తుంది, సెల్ వస్తుంది. రాంగ్, నువ్వు చెప్పలేకపోయావు. మీ నాన్నకి నేను రికమెండ్ చేయను, ఈడు తెంగరోడే అంగరోడే అని చెప్తాను. నీకు పెళ్ళి అవ్వదు. నీకు అవ్వాలనుకో రేపు ఇంకో ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్పు, అప్పుడే పెళ్లి చేయిస్తాను. ఓకేనా? ఉంటాను రా.